రాష్ట్రంలో మరో భారీ సౌర విద్యుత్ ప్రాజెక్టు ఏర్పాటు కానుంది. SAEL solar M P H one private limited సంస్థ దీన్ని ఏర్పాటు చేయనుంది. ఈ ప్రాజెక్టు ద్వారా సుమారు పదకొండు వందల ముప్పై కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి రానున్నాయి. Solar energy corporation of India నిర్వహించిన కాంపిటేటివ్ బిడ్డింగులో ఎస్ఏఈఎల్ మూడు వందల మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టును దక్కించుకుంది. ఆ సంస్థతో డిస్కంలు విద్యుత్ కొనుగోలు ఒప్పందాన్ని కుదుర్చుకోవాల్సిన అవసరం లేదు. విద్యుత్ ఎక్స్పోర్టు పాలసీ నిబంధనల ప్రకారం ప్రాజెక్టు నుంచి వచ్చే విద్యుత్తును తొలి ప్రాధాన్యత కింద రాష్ట్రం కోరితే ఇవ్వాల్సి ఉంటుంది. లేకుంటే ఆ విద్యుత్తును ఇతర రాష్ట్రాల్లో సంస్థ విక్రయించుకునే వెసులుబాటు ఉంటుంది. ఎస్ఏఈఎల్ సంస్థ ఆరు పాయింట్ ఐదు గిగావాట్ల కంటే ఎక్కువ ఇండిపెండెంట్ విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులను నిర్వహిస్తోంది. అధునాతన టనెల్ ఆక్సైడ్ పాసివేటెడ్ కాంటాక్ట్ సాంకేతికతను వినియోగించి మూడు పాయింట్ ఐదు గిగావాట్ల సామర్థ్యం ఉన్న సౌర మాడ్యూల్ తయారీ యూనిట్ను నిర్వహిస్తోంది. పంజాబ్, హర్యానా, రాజస్థాన్లలో పదకొండు వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లను నిర్వహిస్తోంది. వాటి ద్వారా ఏటా రెండు మిలియన్ టన్నుల వ్యవసాయ వ్యర్థాలను సంస్థ వినియోగిస్తోంది. ప్రాజెక్టు ఏర్పాటుకు అవసరమైన నిధులను విదేశీ ఆర్థిక సంస్థల నుంచి సమకూర్చుకోనున్నట్లు సంస్థ తెలిపింది. Asia infrastructure investment bank, new development bank, Societe Generale గ్రూపులు ఒక్కొక్కటి మూడు వందల డెబ్బై ఏడు కోట్ల చొప్పున అందిస్తామని సెకికి దాఖలు చేసిన బిడ్డింగ్ ప్రతిపాదనలో తెలిపింది. ఈ మొత్తాన్ని ప్రాజెక్టు అమలు, అభివృద్ధి, నిర్వహణకు సంస్థ వినియోగించనుంది. విద్యుత్ ఎక్స్పోర్టు పాలసీ కింద పదహారు వేల మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టులను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించింది. ఐదు అల్ట్రా మెగా సౌర విద్యుత్ ప్రాజెక్టుల ద్వారా సుమారు పన్నెండు వేల రెండు వందల మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లు ఏర్పాటుకు అనుమతించింది.